November 18, 19, 20వ తారీఖుల్లో vruchika రాశి వారికి ఒక స్త్రీ వల్ల 100% కూడా jarigedhi idhe. అయితే November 18, 19, 20వ తారీఖుల్లో vruchika రాశి వారికి jarigedhi teliste ఖచ్చితంగా ascharya. ఆ స్త్రీ వల్ల jarigedhi teliste ఖచ్చితంగా కూడా
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు 9989794560. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
మీరు ఆశ్చర్యపోక తప్పదు. అయితే vruchika రాశి వారు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశి అనేది రాశి చక్రంలో ఈ vruchika రాశి వారికి ప్రస్తుతం యోగం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. శుక్రుడు ఎంతో శుభప్రదం. అలానే శుక్రుడి కరుణ ఉంటే చాలు జీవితం ఆనందంగా సాగుతుంది. ఒక వ్యక్తి అందం, సంపద, ప్రేమ, విలాసాలను అందించేది శుక్రుడే. అలాంటి శుక్రుడు డిసెంబర్ నెలలో అలానే నవంబర్ 4 సార్లు కూడా మార్పు చెందబోతూ ఉన్నాడు. ఈ రాశి వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతూ ఉంది. ఒక స్త్రీ వల్ల వీరి యొక్క రాత అనేది మారబోతూ ఉంది. అలానే కొంతమంది జీవితంలోకి కొంతమంది ప్రవేశించగానే వారి జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు వీరికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఖచ్చితంగా వీరికి సహకరించబోతూ ఉన్నారు. అయితే వీరికి ప్రయోజనాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా వీరికి అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరికి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది కూడా బాగా పెరగబోతుంది. వీరికి విలాసవంతమైన జీవితం దక్కుతుంది. అంతేకాదు వీరి జాతకరీత్యా ఉండేటటువంటి ఎటువంటి సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. వీరికి జాతకరీత్యా చాలా కలిసి వస్తుంది. శుక్రుడి ప్రభావం మీనరాశి వారికి అధిపతి అయినటువంటి ఈ రాశికి అధిపతి అయినటువంటి బుధుడి యొక్క అనుకూలత ఈ యొక్క vruchika రాశి వారికి ఎక్కువగా ఉంది. అయితే బుధుడు తమ సొంత ఇంట్లో ఉన్నందువల్ల వీరికి లాభస్థానం కూడా ఎక్కువగా ఉండబోతూ ఉంది. ఎక్కువగా లాభం అనేది వస్తుంది. అంతేకాదు వీరి చుట్టూరా కూడా ఈ vruchika రాశి వారికి జీవితంలోనే అత్యంత ఎక్కువగా మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. ఈ రాశి వారికి జీవితంలో అనేక విధాలుగా కలిసి రాబోతూ ఉంది. వీరి జాతకరీత్యా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి నుండి తప్పకుండా విముక్తి పొందబోతూ ఉన్నారు. కొంతమందికి కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యల నుండి కూడా వీరు బయటపడబోతూ ఉన్నారు. అప్పులు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవి ఉన్నా వాటి నుండి ఈ సమయంలో మీరు బయటికి రాబోతూ ఉన్నారు. అలానే అప్పుల సమస్యలు అయినా, ఆర్థిక సమస్యలు అయినా, కుటుంబ సమస్యలు అయినా ఖచ్చితంగా కూడా వీరికి అన్నీ తొలగిపోతాయి. అలానే వీరికి వృత్తి వ్యాపారం యందు ఎక్కువగా లాభాలు అనేవి వస్తాయి. ముఖ్యంగా వీరికి అంటే వీరు ఇతరులకి మంచి చేయాలి అని చూస్తారు, కానీ వీరి పట్ల మాత్రం ఇతరులకి ఆ విధంగా ఉండదు. వీరు ఇతరులకి మంచి చేయాలి అని చూసినప్పటికీ వీరికి మంచి చేయాలి అని మాత్రం ఎవరూ కూడా చూడరు. అలానే వీరి జాతకం అనేది ఎప్పుడూ కూడా అద్భుతంగా మారాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా వీరికి ఏదో ఒక రకమైనటువంటి ఆటంకం, సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఏదో ఒక సమస్య అనేది వీరిని బాధ పెడుతూనే ఉంటుంది. ఏదో ఒక సమస్య అనేది వీరి జీవితంలో ఒడిదుడుకులను తెచ్చిపెడుతూనే ఉంటుంది. అయినప్పటికీ వీరు ధైర్యాన్ని మాత్రం ఎక్కడా కూడా కోల్పోరు. ధైర్యం అనేది అత్యంత ఎక్కువగా ఉంటుంది. అలానే ధైర్య సాహసాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి చుట్టూ కూడా ఎన్ని సమస్యలు ఉన్నా వాటిని ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఇలా వీరికి ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని రకాల బాధలు ఎదురైనా, ఎటువంటి సమస్యలు అయినా సరే ఖచ్చితంగా కూడా అవన్నీ తొలగిపోతాయి ఈ సమయంలో. అలానే వీరు ధైర్యంగా ఉంటారు. వీరి ధైర్యం అనేది వీరిని ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటుంది. వీరికంటూ ఉన్నటువంటి ఎటువంటి సమస్యలను అయినా తొలగించుకునే శక్తి సామర్థ్యం వీరు ఖచ్చితంగా కూడా కలిగి ఉంటారు. అలానే కుటుంబ పరంగా చూసుకున్నా, వీరు వ్యాపార పరంగా చూసుకున్నా, వృత్తి యందు ఉద్యోగం యందు చూసుకున్నా సరే అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అలానే వీరికి అనుకూలమైనటువంటి లాభాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కుటుంబం యందు ఉండే కొన్ని రకాల సమస్యలు ఈ vruchika రాశి వారికి ఈ సమయంలో ధైర్యంగా ఉండటం చాలా అవసరం. అడుగు ముందుకేయండి, పనులు మధ్యలో ఆపివేయవద్దు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే, అంటే మీకు అనేక రకాలుగా కూడా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అలా ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా అడుగులు ముందుకు వేస్తూ వెళ్ళిపోవాలి, పనులు మధ్యలో ఆపివేయవద్దు. ఇరుగు పొరుగు వారు మీరు అంటే బాగుపడితే నచ్చని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని అడుగు వెనక్కి వేసేలాగా చూస్తూ ఉంటారు. కనుక అటువంటి వ్యక్తులకి మీరు ఎప్పుడూ కూడా భయపడవద్దు, ముందుకు వెళుతూనే ఉండాలి. అంతేకాకుండా మీకు రావాల్సినటువంటి ధనం ఈ సమయంలో అందుకుంటారు. మొండి బాగీలు సైతం మీకు వసూలయ్యే అవకాశం ఉంది. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. అంతేకాకుండా అప్రియమైన వార్త వినవలసి వస్తుంది. కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. అయితే మీరు ఏదైనా కాస్త అంటే శుభకరం కానటువంటి వార్తను కూడా వినే అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. కనుక మీరు ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు కొన్ని పనులు అనేవి నెరవేరుతాయి. జీవితంలో కూడా కొత్త ఉద్యోగం వస్తుంది. మీరు పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. వీరికి సమాజంలో ఎంతో గౌరవం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా వీరికి శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి మరికొన్ని ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. తులారాశికి అధిపతి శుక్రుడే, కానీ vruchika రాశి వారికి కూడా ఆ యొక్క ఎఫెక్ట్ అనేది పడుతుంది. అందువల్ల కాస్త లాభదాయకంగా ఉంది. మరి అందరికీ ఇలా ఉండకపోవచ్చు. అంటే కొంతమంది vruchika రాశి వారు ఖచ్చితంగా అనుకోవచ్చు, మాకు మాత్రం అనేక సమస్యలు ఉన్నాయి, అనేక అప్పుల బాధలు ఉన్నాయి, ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదు, ఎంత దాన ధర్మాలు చేసినా ప్రయోజనం లేదు అని అనుకోవచ్చు. కానీ ఎప్పటికైనా మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. బాగా కలిసి వస్తుంది కూడా. వీరి యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ కూడా భారీగా పెరుగుతుంది. వీరికి విలాసవంతమైన జీవితం దక్కుతుంది. కానీ ఈ సమయంలో కష్టపడితే మంచి ఫలితం ఉంటుంది. అద్భుతమైనటువంటి ప్రయోజనాలను కూడా పొందుతారు. అలానే కొన్ని ఆసక్తికరమైనటువంటి వీడియో అంటే ఆసక్తికరమైనటువంటి విధంగా కూడా మీకు కలిసి వస్తుంది. కొన్ని వార్తలు కూడా వినే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే వీరి జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. కుటుంబం రీత్యా ఉండే సమస్యలు తొలగిపోతాయి. వృత్తిపరంగా ఉండేటటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగపరంగా మీకు బాగా కలిసి వస్తుంది. కొంతమందికి మానసికంగా శారీరకంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో తొలగిపోతాయి. అంటే వీరు మనస్సులో కొండంత భారాన్ని మోస్తూ కూడా పైకి నవ్వుతూ చాలా సరదాగా సంతోషంగా అందరితో గడిపినట్లు ఉంటారు. కానీ మనస్సులో మాత్రం చాలా వరకు సమస్యలు ఉంటాయి. అంటే కష్టం ఉంటుంది. దాని నుండి ఎలా బయటపడాలో తెలియదు. ఆ కష్టం ఏం చేస్తే మనకు తొలగిపోతుందో తెలీదు. ఆ యొక్క బాధ నుండి ఎలా బయటపడాలో కూడా తెలియదు.
ఇక ఈ vruchika రాశి వారికి అనుకోకుండా ఎదురైనటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వీరికి వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. వీరికి ఎటువంటి సమస్యలనైనా తొలగించుకునేటటువంటి శక్తి సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. ఏ రకమైన సమస్యలు అయినా సరే అవి ఖచ్చితంగా కూడా తొలగించుకునేటటువంటి ధైర్యం ఉంటుంది. ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. వీరి ధైర్య సాహసాలను చూసి ఎదుటి వ్యక్తులే vruchika రాశివారు తమ జీవితంలోనే గొప్ప ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఒక స్త్రీ వల్ల మాత్రం వీరికి చాలా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితం అయితే ఖచ్చితంగా మారబోతూ ఉంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ ఇంట్లో ఉండే వ్యక్తులే కావచ్చు. అలానే మీ యొక్క పార్ట్నర్షిప్లో ఉండే అంటే వ్యక్తులు కావచ్చు, అంటే మీరు ఆఫీస్లో కావచ్చు, లేదా మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ మీకు మంచి ఫలితాలు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆ స్త్రీ యొక్క అంటే హెల్ప్ వల్ల మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా కొన్నిసార్లు మన జీవితంలో ఒక్కొక్క వ్యక్తి వల్ల మన జాతకం అయితే మారిపోతూ ఉంటుంది. అలా వీరికి వీరి జాతకం అనేది ఒక స్త్రీ వల్ల మారే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ యొక్క vruchika రాశి వారికి మాత్రం ఆ స్త్రీ వల్ల వారి దశ అనేది పూర్తిగా మారిపోయి వారికి చుట్టూ కూడా ఒక మంచి ఫలితం అనేది వస్తుంది. వారి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి శుభయోగాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వీరికి అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక స్త్రీ పరిచయం వల్ల వీరి దశ అయితే తప్పకుండా మారబోతూ ఉంది. తెలుసుకున్నారు కదా, November 18, 19, 20వ తారీఖుల్లో vruchika రాశి వారికి ఏం జరుగుతుంది, ఏ స్త్రీ వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని